అంది సత్యం గారు, తెలంగాణ విషయానికి వస్తే cm revanth reddy బృందం సింగపూర్లో పర్యటిస్తుంది. అక్కడ ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి యూనివర్సిటీ తోటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్కిల్ యూనివర్సిటీ తోటి ఒప్పందం కుదుర్చుకుంది, ఎంఓయూ చేసుకుంది. అంటే ఒక కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసరికి ఉద్యోగం లేదా ఉపాధి కల్పించే విధంగానే ఒక ఎంఓయూ అయితే కుదుర్చుకున్నారు. ఇది ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే సింగపూర్ పర్యటనలో cm revanth reddy బృందం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం.
ఇది ఖచ్చితంగా ప్రోగ్రెసివ్ చర్య అండి. ఎందుకంటే ఇవాళ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు కూడా లేటెస్ట్ స్కిల్స్కు అప్డేట్ కావాల్సి వస్తుంది. అప్డేట్ కాకపోతే ఉద్యోగాలు కోల్పోతున్నారు, ముఖ్యంగా ఐటీలో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో. మిగతా వాటిలో కూడా అదే పరిస్థితి ఉంది. ఫాస్ట్గా గ్రో అవుతుంది టెక్నాలజీ. దీనికి సరిపోను స్కిల్స్ పెంచుకోకపోతే ఉన్న ఉద్యోగాలు పోతున్నాయి. ఏ కొత్తగా ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా it is an compulsory skill అనేటువంటిది. కాబట్టి ఆ స్కిల్స్ పెంచడానికి తెలంగాణలో ఒక యూనివర్సిటీని నెలకొల్పారు. నెలకొల్పిన తర్వాత మళ్ళీ అడ్వాన్స్డ్ కంట్రీస్ తోటి, సింగపూర్ యూనివర్సిటీ తోటి ఒప్పందం చేసుకోవటం అనేది ఖచ్చితంగా స్కిల్స్ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటే వరల్డ్లో అనేకమైనటువంటి ఆపర్చునిటీలు ఉన్నాయి. ఈ ఆపర్చునిటీలు మనం ఉపయోగించుకోగలం. అయితే ఈ స్కిల్స్లో కేవలం ఉపాధి కాకుండా ఖచ్చితంగా డిస్కవరీస్లో, తర్వాత పేటెంట్స్లో కూడా ఇది ఉపయోగపడుతుంది. నిన్ననో మొన్ననో నేను ఒక సెన్సెస్ చూశాను. ఇప్పటికి ప్రపంచంలో గత గత పదేళ్లుగా చేసిన కృషి, రీసెర్చ్ ఆధారంగా ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పేటెంట్లు ఎవరి చేతిలో ఎన్ని ఉన్నాయని చూస్తే చైనా చేతుల్లో నలభై మూడు వేల పేటెంట్లు ఉన్నాయి, అమెరికా చేతిలో ఆరు వేల పేటెంట్లు ఉన్నాయి, ఇండియా చేతిలో ఉన్నది పదమూడు వందల యాభై మాత్రమే. అంటే ఎంత వెనకబడి ఉన్నామో మనం చూస్తున్నాం. గతంలో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అప్పుడు అట్నే జరిగింది, ఎలక్ట్రానిక్ రెవల్యూషన్ అప్పుడు కూడా వెనకబడి ఉన్నాం. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోనైనా మనం అడ్వాన్స్ కాకపోతే మన పాత్ర తగ్గిపోద్ది. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా మన స్కిల్ యూనివర్సిటీ తర్వాత సింగపూర్ స్కిల్స్ యూనివర్సిటీ రెండు కూడా ఒప్పందం చేసుకుంటే, ఎంయూఐ చేసుకుంటే ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. తర్వాత మన విద్యార్థులు లేటెస్ట్ టెక్నిక్స్కి ఎక్స్పోజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
రైట్
ఇది మనకు అడ్వాంటేజ్. కాబట్టి లేటెస్ట్గా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉపాధి, తర్వాత దాంతోపాటు రీసెర్చ్ కూడా ఉపయోగపడుతుంది. మనం దీన్ని ఆహ్వానించాలి కూడా.
రైట్ అంటే అంది సత్యం గారు, నిరుద్యోగాన్ని తగ్గించడం కోసం కూడా ఇది చాలా ఉపయుక్తకరంగా ఉంటుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఉంటుందండి. ఇదివరకు నిరుద్యోగం తగ్గించడం అంటే పబ్లిక్ సెక్టార్లో ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం.
అవును
ఇవాళ పబ్లిక్ సెక్టార్కు లిమిటేషన్స్ ఏర్పడ్డాయి, ఏదైతే మొత్తం మీద లిమిటేషన్స్ ఏర్పడ్డాయి.
అవును
తర్వాత పబ్లిక్ సెక్టార్లో ఉద్యోగాలు తగ్గించుకుంటూ కూడా వస్తారు వరల్డ్ బ్యాంక్ యొక్క ప్రెజర్ తోటి. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి దాంట్లో ఓపెన్ మార్కెట్లో ఎంప్లాయ్మెంట్, ఈ ఓపెన్ మార్కెట్లో కూడా లేటెస్ట్ టెక్నాలజీస్కే ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డిఫరెంట్ స్కిల్స్ ఎక్స్పోజ్ అవుతూ ఉంటే అది అడ్వాన్స్గా మనకు ఉపయోగపడుతుంది. ఇవాళ అమెరికాలో చూస్తున్నాంగా, సాఫ్ట్వేర్లో మనం చైనా వాళ్ళు పోటీపడి అక్కడ ఉద్యోగాలు సంపాదిస్తున్నాం. కాబట్టి రానున్న కాలంలో ఇంకా ఇటువంటి స్కిల్స్ ఉన్నటువంటి వాళ్ళకు ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఖచ్చితంగా relative advantage with other countries, other states. ఇతర దేశాలు పోటీ పడ్డప్పుడు మనకు అడ్వాంటేజ్ ఉంటుంది, ఇతర రాష్ట్రాలతో పోటీ పడేటప్పుడు తెలంగాణ విద్యార్థులకు అడ్వాంటేజ్ ఉంటుంది.
రైట్
కాబట్టి ఇది ఉపాధి కూడా సంపాదించడంలో ఒక మెయిన్ ఫ్యాక్టర్గా ఉపయోగపడుతుంది.
రైట్ అంది సత్యం గారు, అంటే మారుతున్న పరిస్థితులకు అనుకూలంగా సాంకేతికంగా అభివృద్ధి చెందాలా, అదేవిధంగా విద్యార్థులను కూడా ఆ వైపు మళ్లించాల్సినటువంటి అవసరం ఉందనుకోవచ్చా?
ఇప్పుడు దరిదాపు నార్మల్ యూనివర్సిటీస్లో కూడా వివిధ రకాలైనటువంటి యూనివర్సిటీస్లో ఖచ్చితంగా వీటికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ప్రాక్టికల్ ప్రాక్టీస్కు, తర్వాత ప్రాక్టికల్స్కు. అందుకని ఇవాళ తర్వాత అట్లాగే నేషనల్ లెవెల్లో ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఉన్నాయి, లేటెస్ట్ టెక్నాలజీతో ఉన్న ట్రైనింగ్ సెంటర్స్. తర్వాత బిహెచ్ఈఎల్ లాంటి వాళ్ళు ఇంకా కొన్ని వన్ ఇయర్ అట్లా ఇచ్చి అవకాశం కల్పించి వాళ్ళకు ట్రైన్ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి నార్మల్ యూనివర్సిటీస్, నార్మల్ ఇన్స్టిట్యూట్స్లో కూడా ఆ ప్రయత్నం జరుగుతూ ఉంది అప్డేట్ కావటానికి. ఇక ఖచ్చితంగా స్కిల్ యూనివర్సిటీ లేటెస్ట్ టెక్నాలజీ తోటి విద్యార్థులు తయారు చేయటం అంటే విద్యార్థులు ఖచ్చితంగా దాన్ని ఆ కోర్సును డిమాండ్ చేస్తారు. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ ఉన్నప్పుడు సాఫ్ట్వేరు, IT engineering ఎట్లా డిమాండ్ పెరిగిందో, అలా అక్కడ ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ ఎట్లా డిమాండ్ పెరిగిందో చూశాంగా. గత రెండు దశాబ్దాలుగా ఈ గ్రూప్ ఏలింది. ఏది కంప్యూటర్ బీటెక్, తర్వాత ఎలక్ట్రానిక్స్ బీటెక్, ఈ రెండు ఏలాయి రెండు దశాబ్దాలు.
అవును
కాబట్టి రానున్న కాలంలో ఇప్పుడు ఏఐ టెక్నాలజీ తోటి కూడా బీటెక్ రాబోతుంది, బయోటెక్నాలజీ చాలా వస్తున్నాయి విత్ ఏఐ టెక్నాలజీ.
అవును
వీటన్నిటికి కూడా స్టూడెంట్స్ ప్రిఫర్ చేసే అవకాశం ఉంది, ఎంప్లాయ్మెంట్ వస్తాయని చెప్పేసి.
రైట్.